మే నెల మరియమాత అంకితమాసము 16వ రోజు అద్భుతము. మనం పాపంలో పడటానికి కారకాలు లోకం, పిశాచి, శరీరం అనునవే. వీటినే మన జ్ఞానశత్రువులు అంటారు. ఇవి మనల్ని పాపము చేయడానికి అహర్నిశలు శోధిస్తూ ఉంటాయి. మన బలహీనతచే వాటికి లోబడినప్పుడు పాపము కట్టుకుంటాము. వాటిని జయించడానికి మానవ బలం చాలదు, దైవబలం అవసరము. ఆ దైవబలాన్ని సాధించటానికి దేవమాత మనకు సహాయపడుటకు వేచి ఉంది. పునీత ఫ్రాన్సిస్ డి సేల్స్ గారు ప్యారిస్లో జేసుసభ మఠములో చదువుచుండేవారు. అప్పుడు ఆయనకు పిశాచి శోధనలు ఎక్కువగా బాధించుచుండెను. దేవుడు ఆయనకు చేయి విడిచినాడని, ఇక తనకు మోక్షమే లేదనియు ఆవేదన పడుతూ ఉండేవాడు. తన ఆత్మ పూర్తిగా చీకటి చే ఆవరించబడిదన్న బాధ అధికమైనది. ఇక తనకు ఈ శోధన నుండి విముక్తే లేదని భావించేవారు. పుణ్యకార్యముల మీద ఆసక్తి నశించినది. ఎన్ని పుస్తకాలు చదివినా, ఎన్ని జపములు చెప్పినా ప్రయోజనము లేకపోయినది. నిరాశాపరుడాయెను. నీవెంత మంచి పుస్తకములు చదివినా, ఎంత మంచి జపమాల చెప్పినా, ఎన్ని ప్రయాసాలు పడినా నీవు నరకమునకు పోవుట తప్పదు అని పిశాచి తనతో మాటి మాటికి చొప్పునట్లు ఉండెను. అతని మనసున ఒక పెనుభూతము నాటుకున్నది. మిక్కిలి దుఃఖక్రాంతుడాయెను. ఇక చేయునది ఏమీయూ లేదు. దేవునిపై నమ్మకము వదిలిపెట్టి నిద్రాహారములు మాని అహోరాత్రులు పరుండి ఏడ్చుచుండెను. ఈ దుఃఖము మనోవ్యాధిగా మారి తాను మరణమునకు దగ్గరైతి అనుకొనెను. ఒక గురువు అతని బాధను చూచి, నీవిట్లు కృషించుటకు నీ బాధకు కారణమేమి అని అడిగాను. తాను నరకమునకు నాను సిగ్గుతో తల వంచుకొని ఏమియూ బదులు పలకలేదు. ఇట్లు చాలా కాలము గడిచినది. అప్పుడు ఒకనాడు ఫ్రాన్సిస్ గారికి తన జీవితంలో చాలా సంవత్సరముల కిందట జరిగిన ఒక సంఘటన హఠాత్తుగా గుర్తుకు వచ్చినది.
చాలా కాలం కిందట ఫ్రాన్సిస్ గారి యవ్వన ప్రాయం రాగా దగ్గరలో ఉన్న ఒక దేవమాత గుడికి వెళ్ళి తాను మరియ పర్యాంతం విరతత్వుడై ఉందునని దేవమాతకు దేవునికి ప్రతిజ్ఞ చేసి ఉండెను. అది గుర్తుకు రాగానే ఫ్రాన్సిస్ లేచి ఆ గుడికి హుటాహుటిన వెళ్ళి దేవమాత ఎదుట సాష్టాంగముగా పడి ఏడ్చుచు, అమ్మా దేవమాత, నన్ను కరుణింపవా? నేను నరకములో పడేందానా? అక్కడ చేరి దూషింతునా? ఈ బాధ ఇక నేను ఓర్చుకోలేను. నీవు చూస్తూ ఊరుకుందువా? రమ్ము, కనికరించి ఆదుకొనుము. నీవే నా శరణు, నీవే నా శరణు అని వెక్కి వెక్కి ఏడ్చి మరియమ్మ గారికి తన దీనగాథను విన్నవించి మిక్కిలి నెన్నగర తల్లి అను మధురమగు ప్రార్థనను చెప్పుకొనెను. కొంతసేపు రాజ్ఞి పాదలకడనే కన్నులు మూసుకొని ఉండెను. కన్నులు తెరవగానే తానొక నూతన వ్యక్తిగా మారినట్లు అతనికి ఆశ్చర్యమై అనుభూతి కలిగినది. గత స్మృతులేమీ అతనికి మనసున లేవు. గత భావ ప్రక్షాళమైనది. తాను ఆత్మ తేలికైనట్లు కనుగొనెను. ఎప్పుడునూ ఎరగని నెమ్మది, అనుభవింపని ఆనందభూతి కలిగినది. లేచి దేవమాతకు మనసారా నమస్కరించి మఠమును చేరుకొనెను. ఫ్రాన్సిస్ గారనిన శోధనలు దూరముగా పరిగెత్తినవి. ప్రతి గడియ మరియమాత నామస్మరణ చేయుచుండిరి.